పోలవరం ఎత్తు తగ్గించే ప్రసక్తే లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి నిమ్మల రామానాయుడు సమాధానమిచ్చారు. చంద్రబాబు నేతృత్వంలో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుకే ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు పోలవరం నీటిని తరలించి న్యాయం చేస్తామని స్పష్టం చేశారు.
ఈవేళ పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే కనుక రెండు వేల ఇరవైకే ప్రాజెక్టు పూర్తయి గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకి ప్రవహించి ఉండేటువంటి అధ్యక్ష. అటువంటి పోలవరం ప్రాజెక్టుని ముంచేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా వంద శాతం పూర్తయినటువంటి డయాఫ్రమ్ వాళ్ళని ధ్వంసం చేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి తమ విలువైనటువంటి భూములు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వనటువంటి వాళ్ళు కూడా ఈరోజు పోలవరం గురించి, పోలవరం ఎత్తు గురించి మాట్లాడేటువంటి అర్హత లేదనే విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను అధ్యక్ష.
మీరు పోలవరం ఎత్తుని తగ్గిస్తున్నారా లేదా? తగ్గిస్తారా లేదని అడుగుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పలేదు కదా అధ్యక్ష. దాని వాళ్ళు ఏం చెప్తారు? ఇరవై వినండి మరి, వినండి మరి మరి చెప్తుంది ఇరవై ఇరవై రెండవ సంవత్సరంలో ఫస్ట్ ఫేజ్లోకి ఆ డబ్బులు రిలీజ్ చేయమని చెప్పి అప్పుడు ప్రభుత్వం దా ఆదిత్యనాథ్ దాస్ గారు సెక్రటరీగా ఉంటూ లేఖ రాశారని చెప్పారు. ఎస్, ఆ డబ్బు ఇవ్వండి, ఇది దాని తర్వాత అది కంటిన్యూ అవుతుంది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మేము అడుగుతుంది స్టేట్ కోసం, ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించిన తర్వాత ఉన్న సమాచారం ఏంటంటే, రాష్ట్ర ప్రజలకు అందరికీ ఆందోళన ఏంటంటే, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ప్రాంతంలో మా ప్రజలకి అలాగే రాయలసీమ ప్రజలకి ఏదైతే ఎత్తు తగ్గిస్తే రాబోయే ఇందాక విద్యుత్ శాఖ మంత్రి గారు ఏదైతే మాట్లాడారో తొమ్మిది వందల మెగావాట్ల విద్యుత్ అయితే విద్యుత్ ఇస్తున్నారో, లేకపోతే రాయలసీమకు వచ్చి మిగిలిన జిల్లాలు వెళ్ళాలన్నారో, మా సుజుత్సం తవ్వాలన్నారో, వీటికి అన్నిటికీ ప్రమాదం వచ్చే ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి తగ్గిస్తున్నారా లేదా? తగ్గించలేదు చెప్పండి. Yes, record fine, no issue. అదే ఆ మాట చెప్పండి.
ఆ రోజునటువంటి ఇద్దరు మంత్రులు కూడా చెప్పారు, ఒకళ్ళు అరగ ఒకళ్ళు చెప్పారు, ఒక మంత్రి ఏది హాఫ్ పర్సెంటా ఫుల్ పర్సెంటా అని ఆయన భాషలో ఆయన ఒక మంత్రి చెప్పాడు, అది ఇంకొక మంత్రి చెప్పాడు. ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎవరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి ఇది ఎప్పుడు పూర్తవుతుందో తెలియదని ఇంకో మంత్రి చెప్పాడు అధ్యక్ష. వీళ్ళకి ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే వీళ్ళు చెప్పింది అదే అధ్యక్ష. కానీ ఈ రోజు చాలా క్లియర్ గా చాలా క్లియర్ గా మళ్ళీ మళ్ళీ నేను బొత్స సత్యనారాయణ గారు కూడా చెప్తూ ఉన్నాం, గత మీటింగ్ లో కూడా చెప్పాం, మళ్ళీ చెప్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి స్కీము నదుల అనుసంధానం. ఆ నదుల అనుసంధానం అవ్వాలనంటే ఖచ్చితంగా పోలవరం అనేది plus forty five point seven two metres కే పోలవరం నిర్మాణం పూర్తవుతుంది. ఆ plus forty five point seven టూకి పోలవరం నిర్మాణం పూర్తి చేసి ఆ గోదావరి జలాలు వాళ్ళ మరి ప్రభుత్వం ఇవ్వలేకపోయినా ఉత్తరాంధ్రకు మేము నీళ్లు తీసుకెళ్ళిస్తాం.
ఓకే
అదేవిధంగా వాళ్ళ రాయలసీమకు కూడా మేము నీళ్లు ఇస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.